హాయ్ అండి, నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న వారందరికీ చాలా thanks. ఈరోజు నేను ఈ వీడియోలో చూపిస్తున్న fabric new model trending double cut work fabric అండి. ఈ ఫ్యాబ్రిక్తో పెద్దవాళ్లకు లాంగ్ ఫ్రాక్స్, లెహెంగాస్ మరియు చిన్నపిల్లలకు ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మనకు one metre fabric computer work అవి చేయించుకుంటే మినిమం ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అలా స్టార్ట్ అవుతాయి. కానీ మనకు ఈ ఫ్యాబ్రిక్ పర్ మీటర్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఉంది. ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ పెట్టానని ఆఫర్లో సిక్స్ ట్వంటీ పర్ మీటర్కి ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ పన్నా పెద్ద పన్నా అండి. మనకు శారీ పన్నా ఉంటుంది కదా, అంత పెద్దగా ఉంటుంది. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ యూస్ చేసి శారీ లాగా యూస్ చేసుకోవచ్చు. మీకు ఈ ఫ్యాబ్రిక్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఇంకా మా దగ్గర పెట్టుబడి శారీస్, ఇంకా డిజైనర్ ఫ్యాబ్రిక్స్ చాలా ఉన్నాయండి. మీరు నా ఛానల్ ఫాలో అయితే అప్కమింగ్ వీడియోస్ వస్తాయి. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో కలర్ పెడతాను. చాలా బాగుంటుందండి లాంగ్ ఫ్రాక్స్కి ఈ ఫ్యాబ్రిక్ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగుంటుంది. designer fabric అండి. ఫ్యాబ్రిక్ పన్నా అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా నీట్గా ఉంది, మెత్తగా ఉంది. క్లాత్ కూడా కుచ్చుకోవడం అట్లాంటిది ఏమీ లేదండి. నీట్ ఫినిషింగ్, నీట్గా ఉందండి వర్క్.
చిన్నపిల్లలకి వేస్తే ఇబ్బంది పెట్టడం అట్లాంటిది ఏమీ ఉండదు. Six twenty per metre. మీకు ఎన్ని మీటర్లు కావాలో నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి ఎక్కడికైనా. మీరు కుర్చీలు పెట్టుకున్న, లెహెంగాస్కి ఫ్రాక్స్ కుట్టించుకున్న ఇట్లా లేవడం అనేది ఉండదండి. చాలా నీట్గా ఫోల్డింగ్ అవుతుంది ఫ్యాబ్రిక్. మందంగా ఉండడము, లేవడము అట్లా ఏమీ లేదండి. ఫ్యాబ్రిక్ చాలా నీట్గా ఉంది. మా వీడియో ఫాలో అయితే ఇంకా చాలా saris, model fabrics, designer fabrics. Thank you.